జిల్లా బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి కన్వీనర్ Giridhar Kumar Prime9 news క్యాలెండర్ను ఆవిష్కరించారు. ప్రైమ్9 యాజమాన్యం సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు. Prime9 news అతి తక్కువ సమయంలో ప్రజల ఆదరణను పొందిందని అభినందించారు.
9.
ఓం నమో వెంకటేశాయ. 2026 సంవత్సరానికి సంబంధించి ప్రైమ్9 వాళ్ళు రిలీజ్ చేసిన క్యాలెండర్ చాలా బాగుంది. సో ఈ ప్రైమ్9 అంచెలంచెలుగా మరింత వృద్ధి చెందాలని, ఇప్పుడే కూడా నిష్పక్షపాతంగా ఎంతోమంది వీక్షకుల్ని మెప్పించిన ఈ ఛానల్ అగ్రస్థానానికి త్వరలో చేరుతుందని ఆశిస్తున్నాము. ఈ ఛానల్ మరింతగా అందరినీ నిస్వార్థంగా, నిష్పక్షపాతంగా వార్తల కవరేజ్ని అందిస్తూ రాజకీయ విశ్లేషణలను కూడా అద్భుతంగా అందిస్తున్నారు. సో మరొక మారు అగ్రస్థానానికి చేరాలని కోరుకుంటూ, ఈ సంవత్సరము దీనికి సంబంధించి బాలాజీ రైల్వే డివిజన్కి సంబంధించి కూడా ఈ Prime9 channel వారు మంచి సపోర్ట్ చేస్తున్నారు. సో వాళ్ళ సపోర్ట్తోనే కాకుండా మిగతా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సపోర్ట్తో ఈ సంవత్సరము బాలాజీ రైల్వే డివిజన్ కల సాకారం అవుతుందని ఆశిస్తున్నాను.